అప్పుడే రియాన్ బాబుకి సిక్స్త్ మంత్ కంప్లీట్ అయిపోయిందా అని నేనే షాక్ అయిపోయాను. ఎంత ముద్దుగా కూర్చున్నాడో చూడండి. ఈ రోజుకి రియాన్ బాబుకి సిక్స్త్ మంత్ కంప్లీట్ అయి సెవెంత్ మంత్ కి అయితే ఎంటర్ అయిపోయాడు. అదేనండి హాఫ్ ఇయర్ బర్త్డే అని చెప్తారు కదా. ఫైనల్ గా చిన్నోడిని కూర్చోబెడితే వాళ్ళ అక్క రాకుండా ఉంటదా? ఇంకా వాళ్ళ అక్క అయితే ఫ్రేమ్ లోకి వచ్చేసిందంటే ఇంకా అదూర్స్. ఇంకా ఫస్టే అనుకున్నాము ఇంట్లోనే ఇలా సింపుల్ గా కేక్ కట్ చేద్దామని. ఇంకా బుడ్డోడికైతే సిక్స్త్ మంత్ కంప్లీట్ అయిపోయింది. వాడు ఎంత సైలెంట్ అంటే మీకు వీడియోలో చూస్తే అర్థమైపోతది. చాలా పేషెన్స్ అయితే ఉంటది. ఇక్కడ బర్త్డే ఎవరిది అని ముఖ్యం కాదు, కేక్ కట్ చేయాల్సింది మాత్రం రెన్సి పాపనే. ఇంకా తనకే వదిలేస్తాము, ఎవరి బర్త్డే అని కాదు, తనైతే కేక్ ఫస్ట్ కట్ చేసేస్తది. తనకు అదొక హ్యాపీనెస్. ముందే చెప్పాను కదా రియాన్ బాబుకి చాలా పేషెన్సీ ఉంటదని. ఇంకా బర్త్డే బాయ్ తోటైతే వన్ బై వన్ వీడియోస్ అయితే స్టార్ట్ చేసేసారు. అందరు ఫొటోస్ దిగాక కూడా వాడి ఫేస్ లో స్మైల్ అయితే పోదు. ఫైనల్లీ రియాన్ బాబు బర్త్డే సెలబ్రేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. నచ్చితే చిన్న లైక్ వేసుకోండి. అలాగే రియాన్ బాబుకి నేను ఎలాంటి ఫుడ్ పెడుతున్నాననేది వీడియో చేయమంటున్నారు. అప్కమింగ్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. Thank you so.